నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మెప్మా అధికారులు, సిబ్బందితో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మెప్మాలో పూర్తిగా డిజిటలైజేషన్ చేసినట్లు తెలిపారు. డేటా అంతా కంప్యూటరీకరణ చేసినట్లు చెప్పారు. రాష్ట్రంలో ఇరవై రెండు కోట్ల యాభై లక్షలతో పదివేల ట్యాబులు ఆర్పీలకు అందజేసినట్లు తెలిపారు. ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారులు పాల్గొన్నారు.
మెప్మాలో డిజిటలైజేషన్ అంటే ఇంతవరకు అసలు డేటా డేటా అంటూ కంప్యూటరైజేషన్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతో డేటా మొత్తం కంప్యూటరైజేషన్ చేశారు. ఆర్పీలందరికీ ట్యాబులు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఇరవై రెండు కోట్ల యాభై లక్షలతో ఈరోజు పదివేల ట్యాబ్స్ని ఈరోజు ఆర్పీలకు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో పదివేల మంది ఆర్పీలు ఉన్నారు. ప్రతి ఆర్పీకి ట్యాబ్ ఇచ్చి ట్యాబ్లో అరవై యాప్స్ని లోడ్ చేస్తున్నారు. సిక్స్టీ యాప్స్ అంటే వాళ్ళు చేసే ప్రతిదీ ఆ యాప్ల ద్వారానే చేయాలి, ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, ఇంటికాడ కూర్చొనే పనిచేయాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం పదివేలు ఇస్తూ ఉంటే నెల్లూరు సిటీలో నూట అరవై ట్యాప్లు ఇవాళ వాళ్ళకి ఇచ్చారు. దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను.